మిల్లారెడ్డి ఎమ్మెల్యే పెట్టుకున్నాడు ఒక్కొక్క ఎమ్మెల్యే మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారు స్వయం ఒక దినపత్రికలో తెలుగు దినపత్రికలో పెద్ద వ్యాసం రాసి పట్టణాలకు పల్లెలకు అభివృద్ధికి పైసలు ఇస్తలేరు వాస్తవ పరిస్థితులు అట్లా ఉంటే ఇక్కడ మాత్రం ఢిల్లీ ఏదో పైసలు ఇస్తున్నట్టుగా ఒకవైపు ప్రలోభ పెట్టే ప్రయత్నం జరిగిపోయింది ఆ తర్వాత రెండవది మరి భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఓటర్లు ఐడి కార్డులు దొంగ ఐడి కార్డులు పంచుతూ మరి అక్కడ మొన్న కేసులు కూడా నమోదైన విషయం కూడా మీకు తెలుసు ఈరోజు ఇంకొక పెద్ద కుట్రకు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది అందుకే సిఈఓ గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ బయట రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు ఓటు చోరీ అని అక్కడేమో ఓటు చోరీ జరుగుతోంది కానీ ఇక్కడ చోరు ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తూ ఉంది అక్కడ ఓటు చోరీ ఇక్కడ చోరు ఓట్లు దొంగ ఓట్లతో గెలిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది ఆ విషయంలో ఆధారాలతో సహా వాళ్ళ సీఈఓ గారికి సమర్పించి వారిని ఎంక్వైరీ చేయాలని చెప్పి మరి ఈ రిప్రజెంటేషన్ అంతా కూడా మా పార్టీ డెలిగేషన్ అందరం కలిసి వారికి ఇవ్వడం జరిగింది ఈ డెలిగేషన్ కాపీ కూడా మీకు అందజేస్తారు ఇందులో ప్రధానంగా మేము చెప్పేది అంటే ఇవాళ మూడు నాలుగు రకాల దొంగ ఓట్లను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జుబ్లీ ఓటర్ లిస్టులో చేర్పించే ప్రయత్నం బలంగా చేసింది చాలా సిస్టమేటిక్గా మరి గత మూడు నాలుగు నెలలుగా వాళ్ళు ఈ పద్ధతిలో నాలుగు వందల బూత్ల్లో మరి ఒక్కొక్క బూత్లో కనీసం యాభై దొంగ ఓట్లన్న చేర్పించి ఒక ఇరవై వేల ఓట్ల దాకా దొంగ ఓట్లు ప్లాన్ చేసిన విషయాన్ని నేను మీ దృష్టికి అట్లాగే వారికి సిఇ గారి దృష్టి కూడా మీరు కొన్ని ఉదాహరణలు నేను మీకు చూపెడతాను ఇది చూడండి మూడు ఫోటోలు మీకు కూడా సెట్ మొత్తం ఇస్తాను ఈయన పేరు కార్తిక్ గోవూరి కార్తిక్ గోవూరి కార్తీక్ కార్తిక్ అనే పిల్లోడికి మూడు ఓట్లు ఉన్నాయి మా కవిత్వం కాదు ఇది మాకు ఓటర్ లిస్ట్ ఏదైతే మొన్న అప్డేటెడ్ ఓటర్ లిస్ట్ అని ఇచ్చినారో దాని నుంచి ఎంక్వైరీ చేసి వ్యక్తి ఒకటే పిల్లోడికి మూడు ఓట్లు కానీ ఆ మూడు ఓట్లకి మూడు వేరు వేరు ఎంపిక ఐడి అంటే ఎలక్ట్రానిక్ ఫోటో ఐడి కార్డు అయితే ఉంటుందో ఎలక్షన్ ఫోటో ఐడి కార్డు అది మాత్రం ఆ కార్డు నెంబర్ వేరు కానీ సేమ్ గో కార్తిక్ ఫాదర్ పేరు గో నాగన్న అడ్రస్ మళ్ళీ సేమ్ ఫోటోలు సేము అడ్రస్ సేము మనిషి సేము కానీ మూడు ఓట్లు ఇక ఇక్కడ చూడండి దీపక్ శర్మ ఫాదర్ పేరు గోవింద్ ప్రసాద్ శర్మ అడ్రస్ సేము ఫోటోలు సేము కానీ రెండు ఓటర్ ఐడీలు రెండు ఓట్లు వారికి కూడా ఉన్నాయి అట్లాగే ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఇది శ్రీనా శ్రీనాథు సాహిత్య లత వారికి కూడా ఫోటో సేమ్ మంచి సేమ్ అడ్రస్ సేమ్ అలాగే భర్త పేరు కూడా శ్రీనాథు రాజారావు వారికి కూడా మరి రెండు ఓట్లు ఇవాళ స్పష్టంగా ఉన్నాయి రెండు ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయి రెండు ఓట్లు కూడా కాంగ్రెస్ వరకు రాయించారు ఇంకొక ఇంకా విచిత్రమైన విషయం కూడా నేను చెప్తాను రెండు ఓట్లు రాయించడమే కాకుండా తెలివిగా ఏం అంటే ఈ చూడండి చాలా విచిత్రం ఈ అమ్మాయి పేరు మాధురి ఉద్దే ఇక్కడ ఏం చేసినారు తెలివిగా సేమ్ ఫోటో రెండుసార్లు రిపీట్ అయితే బాగుండదని భర్త పేరు సేము అట్లాగే అమ్మాయి పేరు సేము అడ్రస్ సేము ఫోటో మార్చేసి రెండు ఓట్లు కానీ ఒక ఫోటోలో ఒక అమ్మాయి ఇంకో ఫోటోలో ఒక్కో అమ్మాయి రెండు ఓట్లు కూడా వాళ్ళకి స్పష్టంగా చూడుతుంది ఇవన్నీ కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు ఇవన్నీ కూడా జూబ్లీస్ నియోజకవర్గంలో ఎవరైనా సరే వెరిఫై చేసుకోవచ్చు ఈ రకంగా ఒకటి రెండు కాదు నేను చెప్పిన కేవలం మీకు చెప్పిన నాలుగు ఎగ్జామ్స్ సో ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున మా మా దృష్టికి వచ్చినయే దగ్గర దగ్గర రెండు వేల ఓట్లు ఏవి డబల్ ఓట్లు డబల్ ఓట్లు దొంగ ఓట్లు రెండు వేల ఓట్లు సేమ్ తండ్రి పేరు సేము భర్త పేరు సేము ఓటర్ పేరు సేము కానీ మల్టిపుల్ ఓట్లు మల్టిపుల్ ఐడెంటిటీ కార్డులు వాటితో ఒక ఫ్రాడ్కు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది కింది స్థాయి అధికారులతో గుమ్మక్కై అక్కడ ఉండే స్థానిక కాంగ్రెస్ నాయకులతో చేసిన కుట్రగా మేము భావిస్తున్నాం అందుకే న్యాయం కోసం ఇవాళ ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన సీఈఓ గారిని కలవడానికి అట్లాగే మరొక రకమైన ప్రయోగాలు మరొక రకమైన ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నారు ఇంకా దారుణమైన విషయం ఎంత దారుణం అంటే ఒక్కొక్క ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు ఒక్కొక్క ఇంట్లో నూట ఎనభై ఓట్లు మొత్తం లిస్ట్ ఉంది మా దగ్గర ఒక్కొక్క ఇంట్లో ఎనభై ఓట్లు తొంభై ఓట్లు ముందు మేము కూడా ఏమనుకున్నాం అవేమన్నా అపార్ట్మెంట్ లేదో అపార్ట్మెంట్లేమో కాబట్టి ఉన్నాయేమో అనుకున్నాం కానీ మా వాళ్ళు అక్కడ పోయినారు పోయి చూస్తే ఇక్కడ మొత్తం లిస్ట్ ఉంది మొదటి పెడతాను మొత్తం కూడితే దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను వేల ఓట్లు పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా మరి ఒక ఇంట్లో యాభై ఒక ఇంట్లో తొంభై ఒక ఇంట్లో రెండు వందల యాభై ఓట్ల చొప్పున అడ్రస్తో సహా ఈ లిస్టు మొత్తం మనకి ఇచ్చాము పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా కొల్లగొట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తా ఉంది ఇందులో కూడా విచిత్రం ఏంటంటే రకరకాలుగా చేసినారు ఇది కూడా చాలా తెలివిగా రకరకాలుగా చేసినారు మేము ఫిజికల్ వెరిఫికేషన్ కోసం పోయినా కొన్ని అడ్రస్లు తీసుకొని బూత్ల వారీగా క్లస్టర్ల వారీగా మేము నిజంగా ఓట్లు ఉన్నాయా లేవా ఉంటే వీళ్ళు ఏమైనా దొంగ ఓట్లు చేసినారా ఏం చేయబోతున్నారు తెలుసుకోవడానికి ఫిజికల్గా ఆ ఇంటికి పోయి మరి చెక్ చేసినాం చెక్ చేస్తే నెంబర్ నంబర్ పద్ చాలా విచిత్రమైన ఒక ఒక అనుభవం మా ఒక ఇంట్లో ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నాయి అయితే మా ఇంటి యజమాని గారి పేరు నారాయణ గారు ఆ నారాయణ గారికి పోయి మామూలు కలిసిన నారాయణ గారు మరి మీ ఇంట్లో ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి దయచేసి మా పార్టీకి వేయండి మాకు మద్దతు చెప్పండి కేసీఆర్ గారిని గెలిపించండి మేము పోయినా పోతే ఆయన మొత్తం ఓట్లు ఇస్తే ఆయన కూడా చూసుకున్నాడు ఇరవై మూడులో ఏ ఒక్కటి కూడా మా ఇంటి ఓట్లు కాదని ఆయన అందులో నేను మొత్తం పేర్లతో నేను ఇస్తాను మీకు సిఓ గారు పిలిచాను మొత్తం హిందూ ఓట్లు ఉన్నాయి ముస్లిం ఓట్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి రకరకాల పేర్లు ఉన్నాయి ఆయన మొత్తం చూసి ఆశ్చర్యపోతున్నాడు ఆయన వీళ్ళు ఎవ్వరు నాకు తెలియదు ఈ ఓట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో నాకు తెలియదు నాకు సంబంధమే లేదు మరి కిరాయి వాళ్ళు అనుకుంటే నేను జీవితంలో ఎన్నడు ఏ ముస్లిం ఫ్యామిలీ కూడా నేను కిరాయికి ఇవ్వలేదు కాబట్టి ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు తెలియదు ఖచ్చితంగా దొంగ ఓట్లు అని చెప్పి ఆ నారాయణ గారు కూడా ధృవీకరించి మా వాళ్ళకి చెప్పారు దాంతోపాటు ఇంకా మేము ఇంకా మనకు డెలివరీ తీసుకుని ఒక ఇంట్లో నలభై ఏడు ఉంటే ఆ ఇంటికి కూడా పోయింది ఇంటి నెంబరు ఎనిమిది డాష్ మూడు డాష్ రెండు వందల ముప్పై రమేష్ వాళ్ళ ఫాదర్ పేరు బాబు వారికి గద్వాలలో ఓటు ఆ వారికి మళ్ళీ రెండవ ఓటు సెప్టెంబర్ సెకండ్ నాడు ఇక్కడ హైదరాబాద్లో జిల్లీ నియోజకవర్గంలో అక్కడ రాయించారు అట్లాగే మిరియాల సత్తయ్య అశోక్ మిర్యాల గారు వాళ్ళ ఫాదర్ పేరు సత్తయ్య మిరియాల వారికి ఓటు నల్లగొండలో దేవరకొండలో ఉన్నది వారిని రెండు ఓట్లు ఉన్నాయి నల్లగొండలో ఓటు ఉన్నది ఇప్పుడు ఇక్కడ కూడా ఓటు ఉన్నది అక్కడ డిలీట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకున్నారంటే కాదు దేవరకొండ ఓటు ఉంది గద్వాల ఓటు ఉంది కొత్తగా అశోక్ మిర్యాల గారికి జూబ్లీస్లో కూడా ఓటు సెప్టెంబర్ సెకండ్ నాడు రాసుకున్నారు ప్రశాంత్ లింగంపల్లి వీరికి మంచిర్యాల పెద్దపల్లి మంచిర్యాల మరి పెద్దపల్లి పార్లమెంట్లోని మంచిర్యాల కాన్స్టిట్యూన్సీలో మొన్నటిదాకా ఓటు ఉంది ఇప్పుడు అక్కడ ఓటు ఉంది మళ్ళీ ఇక్కడ లేటెస్ట్ అప్డేషన్ సెకండ్ సెప్టెంబర్ నాడు సెకండ్ సెకండ్ సెప్టెంబర్ నాడు నియోజకవర్గంలో కూడా వారికి ఓటు రాయించుకున్నారు ఇంకొక ఎగ్జాంపుల్ షేక్ రసూల్ వారు ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్లో వారికి ఓటు కొత్తగా జూబ్లీస్ లో కూడా ఓటు రాయించారు షేక్ నయీబ్ రసూల్ అని చెప్పి ఈ ఈరోజు ఒక కొత్త నాటకానికి తెరలేసి దొంగ ఓట్లతో గెలవాలనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టుగా మాకు అనుమానం ఉన్నది కాంగ్రెస్ పార్టీ నేను ఎందుకంటున్నా అంటే కింది లెవెల్ అధికారులతో కాంగ్రెస్ నాయకత్వం కుమ్మక్కై ఇద్దరు లెవెల్లో ఉండే బిఎల్ఓస్ కానీ ఇద్దరు లెవెల్లో ఉండే ఇతర చిన్న చిన్న అధికారులు కానీ వాళ్ళతో గుమ్మక్కై ఈ కార్యక్రమం చేస్తున్నట్టుగా మాకు స్పష్టమైన సమాచారం కూడా ఉన్నది ఒక్కొక్క బూతులో యాభై ఓట్లు యాడ్ చేసుకోవాలా సైలెంట్గా చాప కింద నీరులాగా నాలుగు వందల బూత్లు ఉన్నాయి ఇరవై వేల ఓట్లు యాడ్ చేస్తే మనకు ఖచ్చితంగా తెలవాలి అనే ఒక కుట్రతో పన్నాగంతో కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసినట్టుగా మాకు కూడా సమాచారం ఉన్నది మేము ఎన్నికల సీఓ గారిని అడిగింది రాష్ట్ర సీఈఓ గారిని అడిగింది మూడు రిక్వెస్ట్ వారి ముందు పెట్టాం ఒకటి వెంటనే థరో ఇన్వెస్టిగేషన్ జరగాలి ఇంకా వారి రోజు టైం ఉంది నామినేషన్ల ప్రక్రియ ముగిసేదాన్ని థరో ఇన్వెస్టిగేషన్ అంటే పూర్తి స్థాయి విచారణ జరగాలి ఇందులో ఎందుకు ఈ అవకతవకలు జరిగినాయి ఎందుకు ఈ ఓటర్ లిస్టులో ఇది తప్పుల తడకగా ఓటర్ లిస్ట్ ఉన్నది ఇది తేలాలి ఇది తప్పకుండా జూబ్లీ ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం వారి మీద ఉన్నది నెంబర్ వన్ నెంబర్ టూ ఏ అధికారులైతే మరి క్షేత్రస్థాయిలో కుమ్మక్కయ్యారో వారిని ఖచ్చితంగా వారి చర్య తీసుకోవాల్సిందే వారిని అక్కడికి తరలించాల్సిందే అని చెప్పి కూడా మేము వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం మూడవది పంతొమ్మిది వేలు పంతొమ్మిది నుంచి ఇరవై వేలు ఈ రకంగా ఓట్లు యాడ్ అయినాయని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏమంటే మేము మాట్లాడితే వారు చెప్తా ఉన్నారు మా దగ్గర ఓటర్ లిస్టులు కొన్ని తొలగించామండి మరణించిన వాళ్ళవి లేదా రీలోకేట్ అయిన వాళ్ళవి అట్లా పన్నెండు వేలు పోయినాయ మరి మొత్తం ఎన్ని పెరిగినాయంటే ఏడు వేలు పెరిగినాయ అంటే పన్నెండు వేలు తీసేసి ఏడు వేలు పెరిగాయంటే పంతొమ్మిది వేల ఓట్లు యాడ్ ఆ పంతొమ్మిది వేలు కూడా ఇదే రకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కింద వాళ్ళ వాళ్ళ మరి దొంగ ఓట్లు రాయించి యాడ్ చేసినట్టుగా కనబడతా ఉంది అని చెప్పి కూడా మేము సీఓ గారికి చెప్పడం జరిగింది తరోగా ఇన్వెస్టిగేట్ చేసి ఈ దొంగ ఓటు ఒక్కటి కూడా రేపు ఓటు వేసే అవకాశం లేకుండా తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో ఇది వారం రోజుల్లో పూర్తి చేయాలి నామినేషన్ల ప్రక్రియ ముగిసే లోపల ఇది పూర్తి చేయాలని చెప్పి వారిని డిమాండ్ చేశాము వారు చూస్తాము తప్పకుండా పరిశీలిస్తాము న్యాయం చేస్తామని చెప్పి మాకు చెప్పారు మరి ఎదురు చూస్తాం మేము కూడా ఇరవై నాలుగు గంటలు చూస్తాం ఒకవేళ స్పందన లేకపోతే న్యాయ పోరాటం చేయడానికి కూడా వెనుకాడ కానీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ నాయకత్వాన్ని మాత్రం తప్పకుండా ప్రజల్లో ఈ విషయంలో ఇట్టగడుతూనే ఉంటాం మీడియా కూడా నేను చెప్పిన ప్రతి మాటది వివరాలు పూర్తి స్థాయి సమాచారం మీ అందరికీ కూడా ఇస్తాను దయచేసి ప్రతి ఓపికగా చదవండి ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున ఉన్న సమాచారం ఇరవై వేల దొంగ అంటే చిన్న విషయం కాదు కాబట్టి తప్పకుండా మీరు కూడా అధ్యయనం చేయండి మీరు కూడా రిపోర్ట్ చేయండి ప్రజల్ని జాగ్రత్త చేయండి అని కూడా కోరుతూ న్యాయం లభించాలని నిష్పక్షపాతమైన ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలని టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం